కర్ణాటక సంగీతాన్ని ఔపోసన పట్టిన వారికి, కర్ణాటక సంగీత ప్రియులకు, కర్ణాటక సంగీత అభ్యాసకులకు కూడా అత్యంత ప్రియమైన వాగ్గేయకారుడు, కళాకారుడు శ్రీ త్యాగబ్రహ్మం గారు. త్యాగబ్రహ్మం గారు తెలుగువారే. ఆయన రచనలు, ఆయన కృతులన్నీ కూడా తెలుగులోనే రచించడం జరిగింది. అత్యంత ప్రజాదరణ పొందినటువంటి బాణీలని మనకు అందించి ఆ కృతులని ప్రజలలోకి చొచ్చుకుపోయేటట్టుగా చేయటం జరిగింది. అటువంటి తెలుగు వాగ్గేయకారుడైనటువంటి త్యాగయ్య గారి గురించి కొన్ని విశేషాలు మనం పంచుకుందాం. తెలిసిన విషయాలు పంచుకోవటం వల్ల కలిగేది ఆనందమే తప్ప వేరు కాదు కదా. త్యాగయ్య గారి పూర్వీకులు తెలుగువారయ్యుండి మన కర్నూలు జిల్లాలో, రాయలసీమలోని కర్నూలు జిల్లాలో కంబం తాలూకాలో ఉన్నటువంటి కాకర్ల గ్రామం, అప్పటి కాకర్ల గ్రామంలో ఉంటూ ఉండేవారు. కారణాంతరాల వల్ల వాళ్ళు వలస వెళ్లాల్సి వచ్చి తంజావూరు ప్రాంతానికి వలస వెళ్ళి అక్కడ స్థిరపడ్డారు. అనంతర కాలంలో రామబ్రహ్మం గారు, సీతమ్మ గారులు వారిద్దరికీ జన్మించినటువంటి పుత్రులలో కనిష్ఠుడు త్యాగయ్య. త్యాగయ్య గారికి ఇద్దరు అన్నలు, పంచనద బ్రహ్మంగారు, పంచాపకేశ బ్రహ్మంగారు, తదుపరి త్యాగరాజు. త్యాగ బ్రహ్మంగారనే అనాలి ఆయన్ని. త్యాగరాజు, త్యాగయ్య ఇలాంటి పేర్లు మనం పెట్టుకున్నవే ప్రేమగా. అసలు పేరు త్యాగబ్రహ్మం గారు. వీరు ముగ్గురు పుత్రులు రామబ్రహ్మం గారు, సీతమ్మ గారికి కలిగారు. మిగిలిన ఇద్దరు అన్నలు కూడా, త్యాగబ్రహ్మం గారి అన్నలిద్దరూ క్రమశిక్షణ లోపించి చిన్నప్పటి నుంచి అల్లరి పనులు చేస్తూ తిరువారూరు గ్రామంలో, అంటే త్యాగబ్రహ్మం గారు పుట్టినటువంటి ఊరు తిరువారూరు, తంజావూరు దగ్గర, ఆ గ్రామంలో తలవంపులు తెచ్చే పనులు చేస్తూ తండ్రి గారికి ఇబ్బందులు పెడుతూ ఉండేవారు. తండ్రి గారేమో అప్పటి మరాఠీ రాజైనటువంటి తులజాజీ ఆస్థానంలో, మహారాజా ఆస్థానంలో వేదాధ్యయనము, రామాయణ భారతాలు వ్యాఖ్యానించటము ఇలాంటివన్నీ చేస్తూ ఉండేవారు. అదే ఆయన జీవన భృతి. అటువంటి సక్రమంగా, అంటే ఒక ఉన్నతమైన స్థాయిలో బతుకుతున్నటువంటి వ్యక్తికి ఇటువంటి పుత్రులు జన్మించటం అన్నది మరి ఆయన పూర్వజన్మలో చేసుకున్న కర్మఫలమే కావచ్చు. అందుకని ఆయన ఏం చేశారు, పిల్లల చిన్నతనంలోనే ఒకసారి కాశీ వెళ్ళి భగవంతుణ్ణి వేడుకుందాం, వీరికి మంచి బుద్ధినివ్వమని కోరుకుందామని బయలుదేరారు.